Navata టీవీకి స్వాగతం.
తప్పుడు కథనాలు ప్రచురిస్తే సహించేది లేదని శంఖవరం మండలం ఎంపీపీ పర్వత రాజబాబు ధ్వజమెత్తారు. క్వారీ లారీల రవాణాపై డబ్బులు డిమాండ్ చేశారంటూ ఏబీఎన్ ఛానల్లో ప్రచారమైన కథనంపై ఆయన స్పందించారు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ మండల కేంద్రమైన ఎంపీపీ పర్వత రాజబాబు స్వగృహం నందు పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ, గత 30 సంవత్సరాలుగా నేను మా కుటుంబం రాజకీయాలలో ఉన్నాను. ఇప్పటివరకు ఎప్పుడూ ఎవరి దగ్గర చేయి చాపలేదని, అక్రమ క్వారీ లారీల రవాణాపై నేను డబ్బులు డిమాండ్ చేసినట్లయితే ఆధారాలతో సహా చూపించాలని డిమాండ్ చేశారు. లేదంటే ఏబీఎన్ ఛానల్పై కేసులు పెట్టి చట్టప్రకారంగా చర్యలు తీసుకుంటానని అన్నారు. వాస్తవాలను చూపించే నమ్మకమైన ఛానల్ ఈ విధంగా దిగజారిపోతుందని, డబ్బులు మీరు తీసుకుని నేను తీసుకున్నామని ఎలా చెప్పగలరు అని విమర్శించారు. అనంతరం గ్రామ మాజీ ఉపసర్పంచ్ గొద్దాటి నాగేశ్వరరావు మాట్లాడుతూ ఏబీఎన్ ఛానల్లో ప్రచారమైన తప్పుడు కథనంపై ఖండించారు. నిజ నిజాలను తేల్చుకోవడానికి ఏబీఎన్ యాజమాన్యాన్ని శంఖవరం తరలి రావాలని సవాళ్లు విసిరారు. ఈ కార్యక్రమంలో యువ నాయకులు పర్వత వివేక్, మాజీ సర్పంచ్ పగడాల సన్యాసిరావు, బాబ్జీ, ఆచంట వెంకటేశ్వరరావు, పర్వత కుటుంబీకులు తదితర నాయకులు పాల్గొన్నారు.
డబ్బులు తీసుకొని ఈ కార్యక్రమాలు చేస్తున్నట్టు, అదేవిధంగా గతంలో కూడా డబ్బులు ఇవ్వలేదన్న దృక్పథంతో ఈ ఉద్యమం నడిపిస్తున్నట్టు తప్పుడు విధానంగా ఆ ఏబిఎన్ ఎందుకు చేస్తుందా అని దాన్ని నేను సవాల్ చేస్తున్నాను. గత 20 సంవత్సరాలు పెట్టి నుంచి నేను రాజకీయాల్లో ఉన్నాను. కానీ ఎటువంటి లంచగొండితనం ఎవరినన్నా మైన్స్ ద్వారా కానీ కోరీల ద్వారా కానీ డబ్బులు ఇచ్చినట్టు నిరూపించాలని కోరుతున్నాను. అతను బహిరంగంగా రావాలని కోరుతున్నాను. అతను ఇక్కడికి వచ్చి ఇక్కడ జరిగిన విషయాలు తెలుసుకోకుండా అతను ఎవరో ఇచ్చారో తెలీదు, ఆ ఇచ్చిన పేరు తెలియపరచాలని సవాల్ చేస్తున్నాను. కాబట్టి అతను ఈ గ్రామం తాలూకా లేకపోతే రౌతులపూడి నుంచి కత్తిపూడి దాకా ఈ రోడ్డు పరిస్థితి, గ్రామ ప్రజల ఇబ్బందులు తెలుసుకోకుండా అతను ఎట్ట వచ్చినట్టు ఎంతవరకు తగువ. కాబట్టి అతని మీద తదుపరి రియాక్షన్ ఏబిఎన్ మేనేజర్ గారి దృష్టికి తీసుకెళ్లి అతని మీద యాక్షన్ తీసుకోకపోతే మేము లీగల్గా ప్రొసీడ్ అవుతామని ఈ సభాముఖంగా ఈ విలేకరుల తరపు ద్వారా తెలియపరచడం అవుతుంది.
ఇలాంటి విలేకరుల్లో ప్రింట్ మీడియాలో జరుగుతున్నారు కాబట్టి ఆ పేపర్ని మేము తొందరలో నిషేధించడానికి కూడా ముందుకెళ్తాం. కాబట్టి ఇటువంటి ఎట్టి పరిస్థితుల్లో గ్రామ అభివృద్ధి కోసం పార్టీలకు అతీతంగా ప్రజల సౌకర్యార్థం వాళ్ళకి అభివృద్ధికి ఆటంకం లేకుండా తక్కువ టన్నేజీల ద్వారా 20 టన్నుల మించి రోడ్డు సరిపోదు, దాన్ని మించి వెళ్తున్నాం ఈ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ఏబిఎన్ వాళ్ళు ఎంతవరకు ఈ గ్రామం యొక్క బాగోగులు చూసుకోకుండా ఆయన ఇక్కడ లేకుండా మరి ఇది రాజకీయ కుట్రగా భావించాలో లేకపోతే ఏ విధంగా జరుగుతుంది. కాబట్టి ఆయన వచ్చి దీని మీద సజెషన్ ఇవ్వాలని కోరుతున్నాను.
ఈ లారీల వల్ల మరి హై స్కూలు, మోడల్ స్కూలు, ఇక్కడ ఇటు పక్క ఎలిమెంటరీ స్కూల్ ఇవన్నీ కూడా హైవేని ఆనుకొని ఉన్నాయి. పిల్లల్ని స్కూల్కి పంపించాలంటే తల్లిదండ్రులు కుండులు చేతుల మీద పట్టుకొని మరి చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఆ లారీల మీద యొక్క రాళ్ళు అంత చిక్కలేని, అంటే కుక్కలేరుతో తేల్సినంత రాళ్ళు వాటి మీద పైకి వేరు చేసి తేవడం జరుగుతుంది. మరి అనేక మంది సందర్భాల్లో అటువంటి రాళ్ళు మరి పడిపోవడం కూడా జరిగింది. చాలా మంది సావు నుంచి కూడా తప్పించుకున్నారు. గతంలో కూడా దీనికోసం ఆబ్జెక్ట్ ధర్నాలు చేయడం జరిగింది. అప్పుడు కూడా నాయకులు ఎవరూ పట్టించుకోలేదు. మరి ఇలా జరుగుతుంది, రోడ్లన్నీ అల్లకల్లోలం అయిపోతున్నాయి, పిల్లలేమో సావు బతుకుల్లో ఉంటున్నారు అన్న ఒక ఆలోచనతో మరి మేకల కృష్ణ గారు దీన్ని ఏదో రకంగా అందరినీ శాంతిబద్ధంగా ఈ యొక్క ధర్నా చేయాలని నిన్న 21వ తారీఖుని మరి యొక్క మీటింగ్ పెడితే, ప్రెస్ మీటింగ్ పెడితే దాన్ని మరి ఏబిఎన్ ఛానల్ వారు మరి వారు కనపడుతుందో లేదో మాకు తెలియదు, కానీ అందరూ ఇక్కడికి వచ్చి చూస్తే వారికి ఇక వాస్తవాలు ఏంటనేది తెలుస్తాయి. వాస్తవాలు తెలుసుకొని ఒక ప్రెస్లో ఆ న్యూస్ అన్నది రాయడం జరగాల. కానీ ఏమీ తెలియకుండా అడ్డగోలుగా జరిగింది ఒకటైతే జరగలేని నాలుగు కల్పించి మరి వార్తల్లో రాయడం చాలా బాధాకరమైన విషయం. దానికి సంఘీభావంగా మరి శంఖవరం మండలం ఎంపీపీ గారు, అదే మేము వారికి మద్దతుగా వెళ్ళి పలకరించినందుకు వారి మీద కూడా మరి బురద చల్లడం, మరి డబ్బుల కోసం కమిషన్ కోసం మరి యొక్క లారీలు ఆఫ్ చేసి ధర్నా పెడుతున్నారని దాన్ని తప్పుడుగా చిత్రీకరించడం చాలా బాధాకరమైన విషయం. ఏంటో మరి ఏబిఎన్ ఛానల్ మరి రిపోర్టర్లకి అది అర్థం కాలేదు, లేకపోతే వారే కమిషన్ తీసుకొని వీరిమే మరి తప్పుడు రాతలు రాస్తున్నారో అర్థం కాదు. ఇది చాలా తప్పు, ఖండిస్తున్నాం. మీరు రాసేటప్పుడు వాస్తవాలు తెలుసుకోండి. మీరు ప్రతి విషయంలో కూడా న్యాయం చేయనాకున్నారా లేకపోతే అన్యాయాన్ని న్యాయంగా చిత్రీకరించడానికి ఉన్నారా మాకు అర్థం కావట్లేదు. దీన్ని ముక్కు చిటుగా ఖండిస్తున్నాం. ఇలాంటి మళ్ళీ రిపీట్ జరగకూడదు. తెలుసుకోండి, ప్రజల్లోకి వచ్చి ప్రజల్లో అడగండి, అడిగి తెలుసుకోండి. అక్కడ లారీల వాళ్ళు ఎంత ఎంత ఇబ్బంది పడుతున్నారు, ఆ ట్రాఫిక్ వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారు, పిల్లలు తల్లిదండ్రులు ఎంత ఘోషిస్తున్నారో అవి తెలుసుకొని రాయమని వారిని కోరుచు సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.